నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప హనుమప్ప వీధిలో ఉన్నటువంటి శ్రీ భద్రావతి భావనార్షి దేవస్థానం నందు ఈరోజు అమ్మవారు వారాహి దేవిగా మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు వరాహమూర్తిగా ఆమె మనందరి కోరికలు తీర్చడానికి, భూ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క దర్శనం వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగుతాయి. ఈరోజు అమ్మవారు వారాహి దేవిగా మనకు దర్శనమిస్తున్నారు. మొదటి రోజున మాహేశ్వరి దేవిగా, రెండవ రోజు అమ్మవారు వైష్ణవదేవిగా, మూడవ రోజు వినాయకి దేవిగా, నిన్నటి రోజున అమ్మవారు వారాహి దేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని వారాహి దేవిగా దర్శనం చేసుకొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.
గత 15 ఏళ్ళ నుంచిగా దసరా ఉత్సవాలు చేస్తున్నాము. అతి వైభవంగా జరుగుతున్నది. మన గుడి బాగా ఇంప్రూవ్మెంట్ అయినది, బాగా పంచుతున్నాము. దంపతులు వచ్చిన వారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తున్నాము. కాబట్టి అందరూ వస్తున్నారు, అందరూ దర్శనం చేస్తున్నారు, అమ్మవారి దర్శనం.
దాదాపు రోజు 6 నుంచి 7 వేల మంది వస్తున్నారు.
6,000 నుంచి 7.
భక్తులకు నిన్నటి రోజున మహాలక్ష్మి అలంకార సందర్భంగా లక్ష్మీకాయను, అష్టలక్ష్మీ కాయను ఇవ్వడం జరిగింది.
ఈరోజు
అదేవిధంగా ఈ రోజు శ్రీవారి పాదాలు, శనివారం కాబట్టి శ్రీవారి పాదాలు ఇస్తున్నాము. రేపటి రోజున నాగ పడిగలు అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రసాదంగా ఇస్తున్నాం. ఈ విధంగా ప్రతిరోజు కూడా భక్తులకు అమ్మవారి యొక్క ఆశీస్సులు కలిగేటట్లు, అమ్మవారి ఆశీస్సులు కలగాలన్నట్లు వివిధ రకాల గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. భక్తులు దాదాపు 7,000 మంది వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందుతూ ఉన్నారు.
పగడాలు, నల్లులు కూడా ఇస్తున్నాము.
మంగళవారం రోజున తాళిబొట్టు నల్లలు, పగడాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అతిథి.